ఉద్యమకారుడు, సామాజిక ఉద్యమకారుడు జ్యోతిబా పూలే గారి వర్ధంతి ఈరోజు ఉన్నది. కాబట్టి ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పిస్తూ పూలమాలలు.
జోహార్ జ్యోతిబా పూలే. సాధిద్దాం జ్యోతిబా పూలే గారి ఆశయాలను. సాధిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలను. సాధిద్దాం జ్యోతిబా పూలే ఆశయాలను.
జోహార్ జ్యోతిబా పూలే గారికి, జోహార్ జ్యోతిబా పూలే గారికి.
ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే గారి వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ పక్షాన వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. ఈ సమాజంలో ఉన్నటువంటి వివక్షత, ఈ సమాజంలో ఉన్నటువంటి అణచివేత, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి మహానుభావుడు జ్యోతిబా పూలే. జ్యోతిబా పూలే గారి ఆశయాల కోసం, ఈ సామాజిక ఉద్యమాన్ని బలోపేతం చేయటం కోసం, సామాజిక వివక్షతకు వ్యతిరేకంగా అన్ని వర్గాల పేదలు, అన్ని వర్గాల ప్రజలు కలిసి పోరాడినప్పుడే సామాజిక న్యాయం నెరవేరుతుందని, ఆ వైపున ప్రజలందరూ కలిసి రావాలని కోరుతాం.